దేశంలో తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ గరిష్టంగా వరి పండించడానికి రైతులు ప్రయత్నం చేస్తున్నారు. యాసంగిలో కూడా వరి పంట వేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం ప్రభుత్వాలు ఈ వరి పంటకు బదులుగా మినుములు, నువ్వులు, కొర్రలు, ఉలువలు, జొన్నలు ఇటువంటి పంటలు వేసుకోవడానికి యాసంగిలో కూడా మద్దతు ధర గరిష్టంగా ఇవ్వాలని. ఎందుకంటే వరి మీదనే ఎక్కువ ఆధారపడుతున్నారు. ఆహారం మెరుగుపరచడానికి ఆరుతడి పంటలైనటువంటి కొర్రలు, జొన్నలు, రాగులు, తైదలు, ఉలువలు, మామిడి తోట, మోసంబి తోట ఇటువంటి పంటలకు గరిష్టంగా మద్దతు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న. YouTube channel ABCDEF FASAL FARMING Files OF KVR. ధన్యవాద్. జై హో.